ఓకే, కూడొచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మనం ఒక మంచి పాఠాన్ని ధ్యానించుకుందాము. మత్తయి సువార్తలో ఈరోజు 5వ అధ్యాయము 5వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఓకే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనం నుంచి ఈరోజు మనము ధ్యానించుకుందాం. ఓకే, సో ఇక్కడ యేసుక్రీస్తు వారు తన కొండ మీద చేసే ప్రసంగంలో చాలా విషయాలు చెప్పాడు. అందులో ఈరోజు మరొక విషయాన్ని కూడా మనం ధ్యానించుకుందాము. ఇక్కడ ఈ విధంగా రాయబడింది, సాత్వికులు ధన్యులు, వారు భూలోకంను స్వతంత్రించుకొందురు. ఓకే, యేసుక్రీస్తు వారు చాలా మంచి మంచి విషయాలు తెలియజేస్తూ చాలా అంటే క్రైస్తవులకు ఎలాంటి లక్షణాలు ఉండాలి, ఎలాంటి గుణాలు ఉన్నాయని చాలా విషయాలు తెలియజేస్తూ ఇక్కడ మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇది ఏంటంటే సాత్వికులు ధన్యులు. ఓకే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకంను స్వతంత్రించుకొందురు. ఓకే, యేసుక్రీస్తు వారు చెబుతున్న ప్రతి మాటల్లో కూడా మనుషులైన వారికి ఒకటి దీవెన లాంటివి, ఇవన్నీ ఆశీర్వాదాలు అనొచ్చు మనం. ఓకే, ఆశీర్వాదాలు లాంటివి. ఓకే, సో యేసుక్రీస్తు ఏమంటాడంటే మీరు భూమిని స్వతంత్రించుకోవాలంటే, ఓకే, భూమిని స్వతంత్రించుకోవాలంటే, దానికి అర్థం ఏంటంటే ఒక అధికారిగా ఉండాలంటే, ఓకే, ఒక అధికారిగా ఉండాలంటే మనం ఏ విధంగా ఉండాలంటే సాత్వికులుగా ఉండాలి. ఓకే, అంటే దేవుడు ఈ భూమి పైన అందరికీ కూడా అధికారాలు ఇవ్వాలని కోరుకుంటాడు. ఓకే, తన పిల్లలైన వారికి అధికారాలు ఇవ్వాలని కోరుకుంటాడు. ఎక్కడంటే దేవుని పనిలో, లేకపోతే దేవుని సంఘంలో దేవుడు ప్రతి ఒక్కరు కూడా అధికారం ఇవ్వాలని చూస్తుంటాడు. కానీ ఈ అధికారం అనేది ఎవరికి పడితే వారికి దేవుడు ఇవ్వడు. ఓకే, ఎవరికి పడితే వారికి ఇవ్వడు. ఎందుకంటే ఒకవేళ దేవుడు ఒకరికి అధికారం ఇవ్వాలంటే వారికి కొన్ని క్వాలిఫికేషన్ ఉండాలి, అంటే కొన్ని అర్హతలు ఉండాలి. అలాంటి అర్హతలు ఎవరికైతే ఉంటాయో దేవుడు ఏం చేస్తాడంటే వారికి కొన్ని అధికారాలు ఇస్తాడు. ఓకే, అధికారాలు ఇస్తాడు. ఎగ్జాంపుల్గా భూమి పైన జీవిస్తున్న మనం, ఓకే, లోక సంబంధంగా ఆలోచిస్తే ఎవడు పడితే వాడు ప్రధానమంత్రి అవ్వడు. ఓకే, ప్రధానమంత్రి కానీ, నగర సేవక్ కానీ, ప్రెసిడెంట్ కానీ, లేకపోతే రాష్ట్రపతి కానీ, ఓకే, ఇలాంటి అధికారాలు భూమి పైన ఉంటాయి కదా. ఎవరు పడితే వాళ్ళు అవ్వరు. ఓకే, ఎవరు అవుతారంటే లోకపరంగా దానికి సంబంధించి చదువులు ఉండాలి, లేకపోతే దాన్ని నడిపించే టాలెంట్ ఉండాలి, జ్ఞానం ఉండాలి. ఓకే, ఇలాంటి ఏదైనా చేస్తేనే అలాంటి అధికారాలు వాళ్ళకి దొరుకుతాయి. ఓకే, అలాంటి అధికారాలు వాళ్ళకి దొరుకుతాయి. కానీ దేవుని పనిలో, దేవుని సంఘంలో, దేవుని రాజ్యంలో ఒక వ్యక్తికి దేవుడు అధికారం ఇవ్వాలంటే, భూమి పైన అధికారం ఇవ్వాలంటే వారు ఖచ్చితంగా సాత్వికులై ఉండాలి. ఓకే, సాత్వికులై ఉండాలి. సాత్వికులై ఉంటే దేవుడు వారికి ఏం చేస్తాడంటే భూమి పైన కొన్ని అధికారాలు ఇస్తాడు. ఓకే, బైబిల్లో మనము కొందరిని చూస్తాం ఈరోజు. ఓకే, వారు సాత్వికులు గనుక దేవుడు వారికి ఏం చేశాడంటే కొన్ని అధికారాలు ఇచ్చాడు. ఓకే, వారు సాత్వికులు గనుక వారికి అధికారాలు ఇచ్చాడు. ఎలా అంటే మనము సంఖ్యాకాండం, ఓకే, సంఖ్యాకాండము 12వ అధ్యాయము 3వ వచనం. ఓకే, సంఖ్యాకాండం 12వ అధ్యాయము 3వ వచనంలో ఇక్కడ మోషే గారి గురించి రాయబడింది. ఓకే, ప్రవక్త అయిన మోషే గారి గురించి రాయబడింది. ఇప్పుడు మోషే గురించి దేవుడు ఏమని చెప్తున్నాడంటే ఇక్కడ ఈ విధంగా రాయబడింది, మోషే భూమి మీదనున్న వారి అందరిలో మిక్కిలి సాత్వికుడు. ఓకే, దేవుడు ఎప్పుడైతే మోషే గారిని చూశాడో, లేకపోతే మోషే కాలంలో ఉన్న ప్రజలందరినీ చూశాడో, అప్పుడు దేవుడు ఎవరికో ఒక అధికారం ఇవ్వాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. అంటే ఎలాంటి అధికారం అంటే ఇజ్రాయెల్ ప్రజలను, ఓకే, ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు దేశం నుండి వారిని బయటికి రప్పించాలి. ఓకే, ఐగుప్తు దేశం నుండి వారిని బయటికి రప్పించాలి. సో ఎంతమందిని రప్పించాలంటే లక్షల మందిని రప్పించాలి. ఓకే, ఇద్దరు ముగ్గురు కాదు, ఒక 10 మంది కాదు, లేకపోతే 100 మంది కాదు, 1000 మంది కాదు, ఎంతమంది అంటే లక్షల మంది. ఓకే, చాలా మంది ఉన్నారు కనుక వాళ్ళందరినీ బయటికి తీయాలంటే, ఐగుప్తు దేశం నుండి వారందరినీ బయటికి తీయాలంటే ఒక సాత్వికుడు కావాలి. ఓకే, సాత్వికుడు కావాలి. సాత్వికుడిని ఏం చేయాలి? వారిపైన అధికారిగా నియమించాలి. ఎందుకంటే సాత్వికులే ఏం చేయగలరంటే దేవుని కార్యక్రమాలను బాగా చేయగలరు. అందుకే దేవుడు మోషే కాలంలో అందరినీ చూశాడు. చూసిన తర్వాత మోషే గారు దేవునికి ఎలా కనిపించారంటే, మోషే భూమి మీదనున్న, అంటే భూమి మీద ఎంతమంది అయితే ఆ కాలంలో ఉన్నారో వారందరిలో మిక్కిలి సాత్వికుడు. మిక్కిలి సాత్వికుడు అంటే చాలా సాత్వికుడు. ఓకే, సాత్వికుడు అంటే దానికి అర్థం ఏంటంటే ప్రశాంతంగా ఉన్నవాడు సాత్వికుడు. ఓకే, ప్రశాంతంగా ఉండేవాడు సాత్వికుడు, అహంకారం లేనివాడు సాత్వికుడు. లేకపోతే ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని టెన్షన్స్ వచ్చినా కూడా ప్రశాంతంగా నమ్రత ఇందులో అంటారు. ఓకే, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఆ వ్యక్తి ఉంటాడు. ఓకే, దేవుని పని చేస్తున్నప్పుడు కూడా చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు, చాలా రకరకాల మనుషులు ఉంటారు కనుక దేవుని పని చేయాలంటే కూడా సాత్వికుడై ఉండాలి. ఓకే, ఒకవేళ సాత్వికుడు లేకపోతే, అహంకారిగా ఉంటే దేవుని పని వాడు చేయలేడు. అందుకే దేవుడు ఇజ్రాయేల్ను రప్పించడానికి మోషే గారిని ఎంచుకున్నాడు. ఎందుకు ఎంచుకున్నాడంటే భూమి పైన మోషే ఎలాంటి వ్యక్తి అంటే వారందరిలో, అంటే ఆ కాలంలో ఉన్న వారందరిలో కూడా సాత్వికుడు కనుక ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? దేవుడు మోషే గారికి అధికారాన్ని ఇచ్చాడు. ఓకే, అధికారాన్ని ఇచ్చాడు. ఏ విధంగా అయితే మనం చూసామో సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకొందురు, అంటే అధికారం పొందేదురు అని అర్థం దానికి. ఓకే, సో మోషే గారికి దేవుడు చేశాడంటే ఒక అధికారాన్ని ఇచ్చాడు. ఓకే, మనం ఆలోచిస్తే అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 35వ వచనం. ఓకే, అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 35వ వచనం. మీరందరూ కూడా రాసుకోవాలి, ఎందుకంటే మీరందరు ఈ పాఠాన్ని నేర్చుకోవాలి. మీరు కూడా ఎక్కడైనా బోధించాలనుకుంటే కూడా మీకు ఇలాంటి పాఠాలు అవసరం ఉంటుంది కనుక ఖచ్చితంగా మీరందరూ నోట్ చేసుకోండి, రాసుకోండి. ఓకే, సో ఇక్కడ ఈ విధంగా రాయబడింది, అధికారిని గాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడు ఎవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదల్లో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారినిగాను విమోచకునిగాను నియమించి పంపెను. అంటే ఇజ్రాయెల్లో కొందరు ఏం చేశారంటే మోషేని ఏమన్నారంటే గద్దించారు, నిన్ను ఎవడు మా పైన అధికారిగా నియమించాడు? ఓకే, మా పైన నిన్ను ఎవరు అధికారిగా నిర్మించాడు, లేకపోతే ఎవరు తీర్పరిగా నియమించాడని ఇలా కొందరు ఇజ్రాయెల్ ఏం చేశారంటే మోషే గారిని అన్నాడు. ఓకే, సో దేవుడు ఏం చేశారంటే ఎవరైతే మోషే గారిని ఎవరు నిన్ను తీర్పరిగా నియమించాడు, ఎవరు అధికారిగా నియమించాడని ఎవరైతే అన్నారో వారి పైననే దేవుడు ఏం చేశాడంటే మోషే గారిని ఏం చేశాడంటే అధికారిని గాను విమోచకుని గాను దేవుడు ఏం చేశాడు? నియమించాడు. ఓకే, దేవుడు ఎందుకు నియమించాడు? దానికి ఒక కారణం ఉంది. అదే మనం చదువుకున్న మాట ఏంటంటే మోషే భూమి పైన మిక్కిలి సాత్వికుడు. ఓకే, మోషే మిక్కిలి సాత్వికుడు. సాత్వికుడు కనుకనే ఎవరు మోషేని కావాలనుకున్నా వద్దనుకున్నా దేవుడు అవన్నీ చూడకుండా దేవునికి నచ్చాడు కనుక దేవుడు ఏం చేశాడంటే మోషేని ఒక అధికారిగాను విమోచకునిగాను నియమించెను. అంటే మనము కూడా ఒక అధికారం పొందాలంటే, సంఘంలో మనకు ఒక అధికారం రావాలంటే, సంఘంలో కూడా మనము ఒక అధికారిగాను లేకపోతే విమోచకునిగాను మనం కూడా ఉండాలంటే మనం కూడా ఎలా ఉండాలి? సాత్వికులుగా ఉండాలి. సాత్వికులుగా ఉండాలి. ఎందుకంటే దేవుని పని చేయడం అనేది అంత ఈజీ ఏం కాదు, లేకపోతే అంత కష్టమేది కాదు. ఓకే, సాత్వికుడైతే మనం అన్నిటిని సహించి అన్నిటిని మనం ఓర్చుకొని మరణించేంత వరకు కూడా మనం ఏం చేయగలం అంటే దేవుని పని చేయగలం. కాకపోతే సాత్వికులు ఒకవేళ మనం కాకపోతే, ఓకే, సాత్వికులు మనం కాకపోతే దేవుని పని ఎప్పుడు మనము చేయలేము. లోకంలో మనం చూస్తే చాలా మంది క్రైస్తవులు ఏంటంటే దేవుని కార్యక్రమాన్ని వదిలి వెళ్ళిపోతుంటారు. దేవుడిచ్చిన పనిని వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు వదిలేస్తారంటే ఎవరో ఏదో అన్నారని, ఎవరో తిట్టారని, ఎవరో దూషించారని, ఎవరో ఏదేదో మాటలు అన్నారని చాలా మంది దేవుని కార్యక్రమాలను వదిలేసి వెళ్ళిపోతుంటారు. ఎందుకు వెళ్ళిపోతుంటారంటే వారిలో సాత్వికం అనేది ఉండదు. ఓకే, వారిలో సాత్వికం అనేది ఉండదు. అంటే సహించే మనసు ఉండదు, ప్రశాంతంగా ఉండే మనసు ఉండదు. ఎవరు ఏదన్నా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను మాత్రం నా దేవుని పని చేస్తానని ఇలాంటి సాత్వికం అనేది ఉండదు. ఓకే, సో అహంకారులుగా ఉంటారు కనుక దేవుని పని వదిలేసి చాలా మంది వెళ్ళిపోతుంటారు. చర్చికి బాగానే వస్తుంటారు, చర్చిలో బాగానే పని చేస్తుంటారు, కానీ ఎవరు ఏదో ఒక చిన్న మాట అన్నందుకు లేకపోతే ఏదో ఒక మాట అన్నందుకు దాన్ని సహించలేక, ఓర్చుకోలేక, మర్చిపోలేక దేవుని కార్యక్రమాలు వదిలేసి వెళ్ళిపోతుంటారు. సో అలాంటి వారు ఎప్పుడు కూడా సంఘంలో ఒక అధికారిగా ఎప్పుడు కూడా ఉండలేరు, ఎప్పుడు కూడా ఉండలేరు. కానీ దేవుడు మోషేని ఎందుకు ఎంచుకున్నాడంటే, మోషేనే ఇజ్రాయెల్ని ఏం చేయగలడంటే ఐగుప్తు నుండి బయటికి తీసి కనాన్ దేశం వరకు నడిపించగలడు. అందుకే దేవుడు మోషేని ఎంచుకున్నాడు. ఓకే, ప్రారంభంలో ఆలోచిస్తే మోషే నేను వెళ్ళనన్నప్పుడు కూడా, అంటే నేను వెళ్ళను వేరే వాళ్ళని పంపించిన అన్నప్పుడు కూడా దేవుడు ఏం చేస్తారంటే మోషేని నియమించాడు. ఎందుకంటే మోషే కంటే మంచిగా మాట్లాడే వ్యక్తి, మంచి టాలెంట్ పర్సన్ ఎవరంటే హారూన్ గారు. అంటే మోషే వాళ్ళ అన్న హారూన్. ఓకే, హారూన్ గారు ఎలాంటి వారంటే మంచి ప్రసంగం చేయగలడు, అంటే మంచి మాట్లాడగలడు. కానీ మోషే ఎలాంటి వారంటే నత్తి నత్తిగా మాట్లాడేవాడు. కానీ హారూన్ ఎలాంటి వ్యక్తి అంటే మంచిగా మాట్లాడే వ్యక్తి. కానీ దేవుడు హారూన్ని ఎంచుకోకుండా మోషేని ఎందుకు ఎంచుకున్నాడంటే మోషేలో సాత్వికం ఉంది కానీ హారూన్లో అంత లేదు. ఎందుకంటే మనం ఆలోచిస్తే మోషే గారు 40 రోజుల కోసం కొండపైన ఎక్కిన తర్వాత హారూన్ గారు ఏం చేశారంటే ఈడ మోషే లేనందుకు ఏం చేశారంటే ఇజ్రాయెల్ దూడ చేసి పెట్టాడు. అంటే 40 రోజులనే పెట్టేశాడు. కానీ మోషే 40 సంవత్సరాలు ఉన్న ఎప్పుడు ఇలాంటి పని చేయలేదు. ఓకే, ఎప్పుడు ఇలాంటి పను చేయలేదు. అందుకే మోషే గారు మిక్కిలి సాత్వికుడు కనుక దేవుడు ఏం చేశారంటే ఒక అధికారిగా ఉంచాడు. అంటే కొన్ని లక్షల మంది పైన మోషే గారికి అధికారిగా నియమించాడు. ఓకే, అదే విధంగా బైబిల్లో మరొక వ్యక్తిని చూద్దాం. ఓకే, మరొక వ్యక్తిని చూద్దాము. మత్తయి సువార్త 11వ అధ్యాయం. ఓకే, మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. ఓకే, 28, 29 రెండు చదువుకుందాము. ఇక్కడ యేసుక్రీస్తు గురించి రాయబడింది. ఓకే, యేసుక్రీస్తు గురించి రాయబడింది. ఇప్పుడు యేసుక్రీస్తు కూడా ఎలాంటి వ్యక్తి అంటే ఆయన గురించి రాయబడింది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. ఓకే, 29వ వచనంలో నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. అంటే యేసుక్రీస్తు వారు తన గురించి ఏం చెబుతున్నాడు?
ఏం చెప్తున్నాడంటే నేను సాత్వికుడను. నేను ఎలాంటి వ్యక్తిని? సాత్వికుడను. నిజంగా యేసుక్రీస్తు గురించి ఆలోచిస్తే యేసుక్రీస్తు నిజంగా ఎన్ని అవమానాలు భరించాడు, ఎన్ని తిట్లు తిన్నాడు, ఎందరితో కొట్టించుకున్నాడు, ఓకే, ఎందరితో ఏదేదో అనిపించుకున్నాడు. కానీ దేవుని పని వదిలేశాడంటే ఎప్పుడు కూడా ఆయన వదిలేయలేదు. ఓకే, ఎవరు ఏదో అన్నారని ఏదో చేశారని ఎప్పుడు కూడా ఆయన దేవుని పనులు వదిలేసి వెళ్ళలేదు. ఈవెన్ చంపడానికి వచ్చినా కూడా పారిపోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళి, ఓకే, అంటే చాలా భయంగా ఉన్నా, చాలా డేంజర్ పరిస్థితి ఉన్నా అన్నిటిని సహించుకొని, ఓకే, సాత్వికుడుగా ఉన్నాడు. ఓకే, సాత్వికుడుగా ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు గురించి మనం ఆలోచిస్తే దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు కూడా గొప్ప అధికారాన్ని ఇచ్చాడు. ఓకే, అంటే యేసుక్రీస్తు కూడా సాత్వికుడు కనుక దేవుడు ఏం చేశాడంటే భూలోకం పైనే అధికారం ఇచ్చాడు. భూలోకం పైనే మాత్రం కాదు కానీ మొత్తం, ఓకే, A to Z పైన అధికారం ఇచ్చాడు. ఓకే, ఎలా అంటే మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనము. ఓకే, మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 వచనం. ఓకే, యేసుక్రీస్తు వారు తన గురించి మాట్లాడుతూ ఇక్కడ ఈ విధంగా అన్నాడు. ఏమన్నాడంటే, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, ఓకే, యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. ఓకే, అంటే యేసుక్రీస్తు వారికి దేవుడు ఏం చేశాడు? పరలోకమందు కూడా ఇచ్చేసాడు, అదే విధంగా భూమి మీద కూడా ఇచ్చేసాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ఎవరు? సాత్వికుడు. ఓకే, సాత్వికుడు. ఎందుకంటే దేవుని కోసం ఎన్నో సహించాడు, ఎన్నో భరించారు, తిట్లు తిన్నాడు, కొట్టించుకున్నాడు, ఉమ్మించుకున్నాడు, చివరికి సిలువ పైన మరణించాడు. ఓకే, చాలా గొప్ప త్యాగం చేశాడు. ఎందుకు ఇంత గొప్ప త్యాగం చేశాడంటే దానికి ఒకటే కారణం ఏంటంటే సాత్వికుడు. ఓకే, సాత్వికుడు. నిజంగా మనం ఆలోచిస్తే చాలా మంది ఏమవుతారంటే తొందరగా రియాక్షన్ అవుతుంటారు, తొందరగా కోపం వచ్చేస్తుంటది, తొందరగా ఏదేదో గొడవలు చేస్తుంటారు. ఎందుకంటే ఓపిక అనేది ఉండదు, సహనం అనేది ఉండదు, సాత్వికం అనేది ఉండదు. కానీ యేసుక్రీస్తు వారిని నిజంగా తిట్టినా కొట్టినా ఎంతగా సహించాడంటే చాలా సహించాడు. ఎందుకంటే సాత్వికంగా ఉన్నాడు. అందుకే దేవుడు కూడా ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారికి పరలోకమందున్న సర్వాధికారం ఇచ్చేశాడు, భూమిద ఉన్న సర్వాధికారం కూడా ఇచ్చేశాడు. ఎందుకంటే సాత్వికుడు. అందుకే యేసుక్రీస్తు మనము ముందు చదువుకున్నాం కదా, సాత్వికులు ఎవరు? ధన్యులు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకంను స్వతంత్రించుకొద్దురు. బైబిల్లో మనం ఆలోచిస్తే మోషే స్వతంత్రించుకున్నాడు, యేసుక్రీస్తు వారు స్వతంత్రించుకున్నారు. అలాగే చాలా మంది భక్తులు, ఓకే, చాలా మంది భక్తులు సాత్వికులుగా ఉన్నందుకు దేవుడు వారికి అధికారాలు ఇచ్చాడు. అంటే సంఘంలో అధికారాలు ఇచ్చాడు. నిజంగా అలాంటి అధికారాలు మనం కూడా పొందాలి. ఓకే, సంఘంలో కేవలం రావడం, వెళ్ళిపోవడం, ఓకే, రెండు మాటలు వినటం, రెండు పాటలు పాడడం, తర్వాత ఇంటికి వెళ్ళిపోవడం, అది కరెక్ట్ కాదు అది.
ఓకే, అది కరెక్ట్ కాదు. లోకంలో ఎలాగైతే మీరు ఆలోచిస్తుంటారో, మనకు బడి వెళ్ళాలంటే ఏదో టీచరో, డాక్టరో, ఇంజనీరో, పోలీసో ఏదో గొప్పవారుగా అవ్వాలని మీరు ఏం చేస్తారంటే స్కూల్కి వెళ్తారు. మళ్ళీ సంఘంలో ఎందుకు వెళ్తున్నారు? కేవలం టైం పాస్ చేయడానికి వెళ్తున్నారు. ఓకే, సంఘంలో వచ్చిన తర్వాత సంఘంలో మనకు కొన్ని అధికారాలు ఉండాలి, సంఘంలో దేవుడు మనకు గొప్ప స్థానాన్ని ఇవ్వాలి, సంఘంలో దేవుడు మనల్ని దీవించాలి, గొప్ప స్థానాన్ని ఇవ్వాలి. ఇవన్నీ ఆలోచిస్తామంటే దేవునికి సంబంధించిన అధికారం గురించి ఆలోచించాం, కానీ లోక సంబంధమైన అధికారాల గురించి ఆలోచిస్తుంటాం. సో మనం ఆ విధంగా ఉండకూడదు. ఎందుకంటే లోకంలో ఉన్న అధికారాలు ఈ భూమిపైనే శాశ్వతంగా ఉండవు, అది కొద్దిసేపే ఉంటది. ఓకే, మనం ఆలోచిస్తే భారతదేశంలో అతిపెద్ద అధికారం ఎవరిదంటే ప్రెసిడెంట్. ఓకే, ప్రధాన మంత్రి అంటాం మనం హిందీలో. ఓకే, ప్రెసిడెంట్ అధికారం చాలా పెద్దది. ఓకే, కానీ అది ఎంతకాలం ఉంటుంది? ఎంతకాలం ఉంటుందంటే ఒక 5 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఓకే, 5 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. 5 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత అది ఉంటుందో పోతుందో ఎవరికి తెలియదు. అంటే 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అధికారం ఉంటుందో ఉండదో ఎవరు కూడా తెలియదు. అంటే భూమి పైన ఉన్న ఇంత పెద్ద అధికారము దాని గ్యారంటీ ఎంతకాలం అంటే 5 సంవత్సరాలే. అదేవిధంగా మీరు నగర సేవకు ఆలోచించండి, లేకపోతే రాష్ట్ర పతి, ఓకే, అలాంటి అధికారాలు ఆలోచించండి. ఇవన్నీ ఎంతకాలం అంటే ఒక 5 సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాలు అంతే. అది కూడా ఉంటుందో ఉండదో దాని గ్యారంటీ అనేది అస్సలు ఉండదు. ఓకే, అది ఉంటుందో ఉండదో దాని గ్యారంటీ అస్సలు కూడా ఉండదు. కానీ దేవుడు ఇచ్చే అధికారం అలాంటిది కాదు. ఓకే, దేవుడు ఇచ్చే అధికారం అలాంటిది కాదు. మీరు సంఘంలో ఒక అధికారాన్ని పొందారంటే మీరు పరలోకంలో కూడా అలాంటి అధికారం పొందుతారు. ఎందుకంటే భూమి పైన ఎవరైతే దేవుని పనులు చేస్తారో, భూమి పైన ఎవరైతే దేవుని కోసం బ్రతుకుతారో పరలోక రాజ్యంలో వారు కూడా గొప్పవారుగా ఉంటారు. అందుకే యేసుక్రీస్తు ఏమంటారంటే, నా ఈ చిన్ని మాటలు, ఓకే, ఎవరైతే వింటాడో గైకొంటాడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అవుతాడు. కానీ ఎవరైతే వినడో వాడు చిన్నవాడు అవుతాడు. సో మనము కూడా సంఘంలో ఉన్నప్పుడు దేవుడిచ్చే గొప్ప దీవెనల కోసం ఆలోచించాలి. ఏదో చిన్న చిన్న దీవెనల కోసం ఆలోచించకూడదు. జాబ్ దొరికింది, పేమెంట్ పెరిగింది, లేకపోతే మొబైల్ కొనుక్కున్నాను, ఇల్లు కొనుక్కున్నాను, ఓకే, లేకపోతే ఒక గాడి కొనుక్కున్నాను, బైక్ కొనుక్కున్నాను, నాకు ఇలా జాబ్ దొరికింది, విదేశాలకు వెళ్ళిపోయినా, ఇలాంటి చెత్త చెత్త ఆశీర్వాదాల కోసం మనము ఆలోచించకూడదు. ఎందుకంటే ఈరోజు క్రైస్తవులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే లోక సంబంధంగా ఆశీర్వాదాల కోసమే వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ దేవుని సంఘంలో ఇచ్చే దేవుడు ఆశీర్వాదం కోసం ఆలోచించడం లేదు. ఓకే, ఈరోజు క్రైస్తవుల బుద్ధి జ్ఞానం ఎంత అంటే కేవలము స్వస్థత కోసము, లేకపోతే వారి జీవితంలో ఏదో ఒక చిన్న అద్భుతం జరగాలి, ఓకే, ఏదో యాక్సిడెంట్ నుంచి కాపాడే దేవుడు, లేకపోతే ఏదో ఒకటి జరిగింది, ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి ఆలోచిస్తుంటారు. ఎందుకంటే లోకంలో ఉన్న వారికి క్రైస్తవులకి ఎలాంటి తేడా అనేది ఉండదు. ఎందుకంటే వారు లోకం కోసం జీవిస్తున్నారు. లోకంలో ఉన్నవారు క్రైస్తవులు సంఘంలో వచ్చి కూడా లోక సంబంధమైన ఆలోచనతోనే జీవిస్తున్నారు. కానీ ఎవరు కూడా దేవుడు చెప్పిన క్వాలిఫికేషన్ మాకు ఉండాలి, దేవుడిచ్చే అధికారాలు మాకు ఉండాలి, సంఘంలో మాకు ఒక అధికారం ఉండాలని ఇలాంటి ఆశీర్వాదాల కోసం ఎవరు కూడా ఆలోచించడం లేదు. కానీ మనం ఎలా ఉండాలంటే, మనము లోకంలో మనకి ఏది ఉన్నా ఏది లేకపోయినా సంఘంలో మాత్రము ఒక మంచి పని వ్యక్తిగా మనం ఉండాలి. సంఘంలో ఒక మంచి పేరు మనకు ఉండాలి. సంఘం దేవుని పనిలో, దేవుని కార్యక్రమంలో ఒక మంచి పేరు ఉండాలి. ప్రజల్లో మనకు ఒక మంచి గుర్తింపు ఉండాలి. ఓకే, ఎందుకంటే దేవుడు ఎవరికి ఇలాంటి గుర్తింపు ఇస్తాడు, లేకపోతే ఎవరికి దేవుడు ఇలాంటి అధికారాలు ఇస్తాడంటే ఎవరైతే సాత్వికులుగా ఉంటారో అలాంటి వారికే ఇస్తాడు. ఓకే, అలాంటి వారికి ఇస్తాడు. కనుక మనము కూడా దేవుని సంఘంలో ఒక గొప్ప స్థాయిలో ఉండాలంటే, దేవుని సంఘంలో ఒక మంచి స్థాయిలో ఉండాలంటే మనం అందరం కూడా సాత్వికులుగా ఉండాలి. ఓకే, మనకి తొందరగా కోపం రాకూడదు, అహంకారులుగా మనం ఉండకూడదు. ఎవరు ఏదన్నా కూడా దేవుని పనిని వదిలేసి మనం వెళ్ళకూడదు. ఓకే, ఎవరు ఏదన్నా కూడా, ఎవరు ఏది తిట్టినా కూడా మనం వెళ్ళకూడదు. ఎలాగైతే మోషే గారు 40 సంవత్సరాలు, ఓకే, 40 సంవత్సరాలు ఏం చేశారంటే ఇజ్రాయెల్లో చాలా బాధపడ్డాడు. ఓకే, ఇజ్రాయెల్ ఎలాంటి వారంటే నీటి కోసం గొడవ చేసేవారు, తినటానికి ఆహారం కోసం గొడవలు చేసేవారు, మాంసం కోసం గొడవలు చేసేవారు. ఓకే, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చా, మమ్మల్ని ఎందుకు ఇక్కడ రప్పించా, మేము అక్కడనే బాగుంటామని ఎన్నో దూషణ మాటలు, లేకపోతే ఎంతో టెన్షన్, లేదంటే టార్చర్ మోషే గారికి పెట్టారు అందరూ. కానీ మోషే గారు ఏం చేశారంటే వారి మాటలు అన్నీ సహించుకుంటూ, భరిస్తూ, ఎంత కోపం వచ్చినా కూడా కంట్రోల్ చేసుకుంటూ, ఓకే, మోషే గారు తన జీవితకాలం అంతా కూడా సాత్వికుడుగా ఉన్నాడు. అందుకే ఆయన లక్షల మంది పైన అధికారినిగా నియమించాడు. అదేవిధంగా యేసుక్రీస్తు గురించి మనం ఆలోచించాము, ఆయన కూడా ఎంత సాత్వికుడుగా ఉన్నాడు. నిజంగా యేసుక్రీస్తు ఉన్న పవర్ ఏంటంటే ఒక మాటల్లోనే అందరినీ నాశనం చేయగలడు. ఓకే, అందరినీ ఎట్టు అంటే ఆయన శత్రువులా ఉన్న వారిని అందరినీ కూడా ఒక క్షణంలో కూడా యేసుక్రీస్తు చేయగలడంటే వారందరినీ నాశనం చేయగలడు. కానీ వారిని తిట్టినా కొట్టినా ఏదన్నా కూడా సహించుకుంటూ ఆయన క్షమిస్తూ వెళ్ళిపోయినాడు. ఎందుకంటే ఆయన సాత్వికుడు కనుక. అలాంటి సాత్విక మనసు ఉంది కనుక దేవుడు పరలోకమందు అదే విధంగా భూమి మీద కూడా ఆయనకి సర్వాధికారము ఇచ్చాడు. సో మనం కూడా సంఘంలో ఒక మంచి అధికారం పొందడానికి మనం కూడా ఏం చేయాలంటే సాత్వికులుగా ఉండాలి. ఎందుకంటే దేవుడిచ్చే ఒరిజినల్ దీవెనలు ఆశీర్వాదాలు అంటే ఇవే. ఓకే, దేవుడిచ్చే ఒరిజినల్. ఏదో మీకు జాబ్లో ప్రమోషన్ దొరికిందంటే చెత్త అది.
ఓకే, జాబ్లో ప్రమోషన్ దొరికింది, అక్కడ అధికార చెత్త అది. ఎందుకంటే ఆ పనిలో ఉండటం వల్ల నువ్వు దేవుని పని మిస్ అవుతున్నావు అని తెలియదు మీకు. ఓకే, ఆ జాబ్లో వెళ్ళటం వలన దేవుని కార్యం ఎంత మిస్ చేశారో, సంఘంలో ఎన్ని అధికారాలు మిస్ చేశారో తెలియదు. ఓకే, సో జాబ్ దొరికిందని ఆనందించకండి. సంఘంలో ఏదైనా మీకు ఒక మంచి అధికారం దొరికిందంటే, సంఘంలో ఏదో ఒకటి మీకు మంచి పొజిషన్ ఉందంటే అందులో మీరు ఆనందించండి. ఎందుకంటే సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందురు. ఓకే, సంఘంలో మీకు ఏదైనా గొప్ప పేరు ఉంటే మీరు గర్వించండి. ఓకే, మీరు ఉత్సాహపడండి, లేకపోతే మీరు ఆనందించండి. అంతేకాని లోకంలో నాకు ఏదో దొరికింది, లోకంలో ఏదో చేశాను, లోకంలో ఏదో సంపాదించానంటే అదంతా చెత్త, అది కూడా పోతుంది, మనం కూడా పోతాం అంతే. ఓకే, లోకంలో ఉన్నదంతా కూడా మనం అన్ని కూడా వదిలేసి వెళ్ళిపోతాం. కానీ దేవుడు సంఘంలో ఇచ్చే అధికారం ఎలాంటివి అంటే అవి ఎప్పుడు కూడా పోవు. ఒకసారి మనకు దొరికిందంటే దాన్ని మంచి కాపాడుకున్నామంటే భూలోకంలో సంపాదించినది అది పరలోకంలో కూడా మనకు ఉంటుంది. ఓకే, పరలోకంలో కూడా మనకి ఎప్పుడుగా ఉంటుంది. కనుక మనందరూ కూడా పరలోక సంబంధమైన ఆలోచనతో, పరలోక సంబంధమైన జ్ఞానంతో మనం అందరూ కూడా ఆలోచిస్తూ దేవునిలో మనం అందరూ ఎదగాలి. ఓకే, దేవుని వాక్యంలో ఎదగాలి. ఓకే, ఈ బైబిల్ స్టడీ ద్వారా మీకు మంచి మంచి సబ్జెక్ట్స్ లేకపోతే మంచి మంచి పాఠాలు మీకు ఇక్కడ నేర్పించబడుతుంది. ఎందుకంటే ఇలాంటి మాటలు మీకు బయట దొరకవు. ఓకే, ఇలాంటి మాటలు మీకు బయట దొరకవు. కనుక మనమందరం కూడా మంచిగా నమ్మకంగా ఈ బైబిల్ స్టడీలో జాయిన్ అవుతూ, బైబిల్ స్టడీలో ఉన్న ప్రతి పాఠాన్ని నేర్చుకుంటూ, బైబిల్లో ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటూ, దేవుని వాక్యంలో మంచి జ్ఞానవంతులై రాబోయే దినాల్లో మీరు కూడా ఒక దేవుని సంఘంలో మీరు కూడా ఒక మంచి అధికారిగా, ఏదో మీకు చిన్న అధికారం ఉన్నా ప్రాబ్లం లేదు. ఓకే, పెద్ద అధికారం ఉండాలన్న అవసరం లేదు. ఎందుకంటే దేవుని రాజ్యంలో చిన్న పనైనా మనకి అది గొప్పనే. ఓకే, లోకంలో ఆలోచిస్తే గవర్నమెంట్ పనిలో ఏ పని దొరికినా మనం గొప్ప అనుకుంటాం. ఓకే, గవర్నమెంట్ పనిలో అంటే లోక సంబంధమైన గవర్నమెంట్ పనిలో ఏ చిన్న డ్యూటీ దొరికినా మనం ఏమవుతామంటే గర్విస్తూ ఉంటాం. ఓకే, సో దానికంటే మించినది ఏంటంటే దేవుని రాజ్యము. ఓకే, దేవుని సంఘం. ఇందులో మనం అధికారం చిన్నదైనా పెద్దనా ఇది పొందితే అది మనకి చాలా గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం. కనుక మనందరం కూడా సాత్వికులుగా మారి దేవుని సంఘంలో మనం కూడా ఒక అధికారిగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ మాటల్ని నేను ముగిస్తున్నాను. Okay, so.